మాకు. ఎందుకంటే ప్రతి థర్డ్ సాటర్డే మా పిహెచ్సిస్లో మేము మొత్తం క్లీన్ చేయించుకోవడం, నెక్స్ట్ హ్యాండ్ హైజీన్ గురించి ప్రజలకు వివరణ ఇవ్వడం, నెక్స్ట్ మొక్కల గురించి వాటిని తీయడం. ఈ మాన్సూన్లో సీజనల్ డిసీజ్ గురించి సార్, మెయిన్గా మస్కిటోస్ ఈ పాపులేషన్ కంట్రోల్ చేయడం కోసం వాటి గురించి అవగాహన ఇస్తున్నాం సార్ ప్రజలకు.
ఇప్పుడు యాజ్ అ డాక్టర్ దీనివల్ల ఎంతవరకు హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది?
చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది సార్. ఎందుకంటే మస్కిటోస్ వల్ల ఈ సీజన్లో డెంగ్యూ కేసు అనేవి చాలా ఎక్కువగా వస్తున్నాయి సార్ మనకి. ఈ ప్రోగ్రామ్ చేయడం వల్ల ఏంటంటే మస్కిటోస్ కౌంట్ అది తగ్గుద్ది సార్. దానివల్ల వచ్చే డెంగ్యూ కానీ మలేరియా కానీ అలాంటి కేసెస్ చాలా వరకు కంట్రోల్ అవుతున్నాయి సార్.
ఇప్పుడు ఏమైనా ఇంప్రూవ్ అయిందమ్మా ఈ మనం చేసిన తర్వాత ఈ 7-8 మంత్స్లో?
ఎస్ సార్, చాలా వరకు ఇంప్రూవ్ అయింది
ఇప్పుడు మీకు డాక్టర్స్గా సర్క్యులర్ ఎకానమీ స్టార్ట్ చేస్తున్నాం. What is your understanding అమ్మా? Circular economy,
Sorry sir, I didn't get
circular economy ఒక పాలసీ కూడా తీసుకొచ్చాం. సర్క్యులర్ ఏది కూడా వేస్ట్ కాదు.
E waste and biomedical waste management.
ప్రతి ఒక్క దానికి వేస్ట్ నుంచి how to create wealth, recycling, reuse and also
అవును sir. I mean recycling all the waste, plastic, e waste, everything recycle చేసి some way or the other దాన్ని మళ్ళీ యూటిలైజ్ చేయడానికి.
yes.
So that అలా యూటిలైజ్ చేయడం వల్ల మనకి వాటర్ పొల్యూషన్ కానీ ఎయిర్ పొల్యూషన్ ఇలాంటివన్నీ కొంచెం డిక్రీజ్ చేయొచ్చు సార్.
అదేమ్మా, దానికోసం ఒక పాలసీ తీసుకొచ్చాం, దాన్నే సర్క్యులర్ ఎకానమీ.
Okay sir. Okay.
ఏది కూడా వేస్ట్ కాదు. వేస్ట్ నుంచి కాంపోస్ట్ కానీ లేకపోతే ఎనర్జీ కానీ are reuse కానీ మళ్ళీ బ్యాక్ టు.